వచ్చిండు వచ్చిండు చూద్దాం. మన గజ్జల అక్షయ్ యువకుడు. వన్ టూ త్రీ చూడాలి. సూపర్. జాగ్రత్త నాన్న సాయి, అక్షయ్ నమ్మిస్తున్నాడు. అటు ఇటు చూసిన తర్వాత బోల్తా పడతా మరి, జాగ్రత్త. వన్ టూ త్రీ వచ్చిండు వచ్చిండు. సూపర్. కానీ మనం ఏదో అనుకున్నాం కానీ చాలా బాగుంది ఇది. ప్రతి ఒక్కరూ ఈ ఉట్టి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. నా అందరూ కూడా.
అరే కొంచెం పైన కానీ పెట్టరా.
One two three oh super.
మనం మేనేజ్ చేస్తాం.
వారికి కూడా.
అంతే.
వన్
అటు అయింది.
సాయి జాగ్రత్త నాన్న. Musham Srikar alias Tony. One two. ఇదే ఇదే చాలా కొంప ముంచుతున్నాను, జాగ్రత్త. నమ్మిద్దామని చూస్తున్నాడు. వన్ టూ. ఇదో ఏదో మ్యాజిక్ మ్యాజిక్ లాగా జరుగుతున్నది. సాయి ఇద్దరు టైఅప్ అయినట్టు కొడుతున్నది. మీరు దాన్ని వన్ రా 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 బెదిరిస్తున్నాం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతే వచ్చింది.
One two three okay. ఇక లాస్ట్కు గజ్జల శ్రీరన్న, రవీంద్ర అన్న, ఇట్లా మేము మేమే యువకులు కొట్టవలసిన పరిస్థితి వస్తుంది.
మీకు కొంచెం తగ్గిస్తుంది హైట్ కిందికి.
One two three oh super, అయిపోయింది. సగం రావాలి, సగం వచ్చిన తర్వాత గుంజాలి, ఇంకా రావాలి. అట్లా ఉండదండి. మీరు ఏంటంటే సగం వచ్చిన తర్వాత మీ ఇష్టం అది. ఇంకా తగ్గాలి. ఆహా కాదు, మనిషి తలకాయ ఇటు రావాలి, వచ్చినప్పుడు గుంజాలి. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. టూ ఇక త్రీ అన్నప్పుడు అటువైపు ఏం చూడొద్దు, మీ పని మీరు చేస్తుండాలి. వన్ టూ త్రీ భార్గవ్. ఏ ఇది లేదు, ఇది ఇది లేదు, ఇది ఇది కరెక్ట్ గా వెళ్ళండి. ఎక్కడ ఎందుకంటే భార్గవ్.
అందరికి ఇచ్చాడు ఛాన్స్, అందరికి ఇచ్చిన ఛాన్స్
వన్ టూ త్రీ భార్గవ్.
రాలే.
ఏ ఇది రాజుకు ఈ యాక్సెప్ట్ చేయట్లేవు ఈ ప్లేస్. నీకు వస్తే ఇటు పైదాకా వస్తుందా లేదు చూసుకో. ఆ, ఆ, కొద్దిగా కొద్దిగా అనుకోవాలి. ఆ, ఆ, ఓకే డన్. ఆ, ఓకే. ఆ, కాంతారావు ఏదో కాంతారావు అనుకుని వచ్చినట్టు కొడుతుంది. వన్, ఇంకా కొంచెం డౌన్ చేయి, డౌన్ చేసి one two three Bhargav, oh super. Two three A two three. సాయికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక మా కావాలి. ఇంకొకసారి last. Okay, one two three. అది అది Seven one two three water. Okay, ఆ విధంగా కూడా సెకండ్ టైం కూడా ట్రై చేయొచ్చనే. టూ త్రీ చూడు, సెకండ్ టైం కూడా అవకాశం.
అది ఇంకోసారి
ఓకే, ఇంకొకసారి అవకాశం ఉంది.
అరే సాయి సాయి ఫ్రీగా పోతారు పడరా.
సాయి ఇంకోసారి
వాడిని అలా ముంచు, అమ్మని కానీ డ్రమ్ములో ముంచు,
అల్లేసి వత్తు కొంచెం
వాడిని కాసేపు అలా ముంచు.
కొద్దిగా పిల్లలు కూడా మీరు. హలో నానా,
చెప్పు
టూ త్రీ.
హలో
ఓకే, కొద్దిగా మిస్ అయింది, కొద్దిగా మిస్ అయింది. నానా రెడీగా ఉండాలి. Okay Laxman,
పడతావు పడతావు మూతి పడతా ఉన్నాయి నాలుగు.
వన్ టూ త్రీ.
నేను మండి దగ్గర
చిరుత టైప్లో చూస్తున్నాడు నా లక్ష్మణ్. ఎలాగైనా నేను ఈ చిట్టినంటే కొట్టం చేతి ఇక్కడ చేసేయాలని అంటున్నాడు.
సింహం
బండి స్విచ్ ఆఫ్ అయిందా?
One two three super.
ఆయన స్విచ్ ఆఫ్ అయిందా?
ఓ నానా జాగ్రత్త, ఎదురుగా చిక్కు వచ్చే ఆస్కారం ఉంటుంది. కర్ర నా పైప్ పెట్ట పేరు, పైప్ పెట్ట పేరు, చిన్న పైప్ నల్లది పెట్టి పెట్టరు. ఓకే లక్ష్మణ్, ఎక్కువ లక్ష్మణ్కి అవకాశాలు ఎక్కువనే ఉన్నాయి. వన్ టూ
మనం ఎన్నడూ కొట్టలేదు.
త్రీ. వాహా,
అమ్మ
మనం అనుకున్నట్టుగా మీరు ఊరుకున్నట్టుగానే ఇద్దరు కొట్టారు, సాయి అండ్ లక్ష్మణ్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కుండ పెట్టండి. ఆ కర్రలు కొడతారా?
కొబ్బరికాయ పడుకొస్తుంది.
కర్రలు కొట్టండి. Two three. ఓ super.
పిల్లగా జరగ పిల్లగా,
ఎందుకో నాకు అవి కూడా కొడతాడేమో డౌట్ వస్తుంది. ఇంకా కొద్దిగా ట్రై చేస్తే ఆ కర్రలు కూడా కొట్టేంత ఉన్నది.
కింద పడు కానీ కూలగొట్టద్దురా.
అవును, హైట్ ఉన్నాడు. ఓకే, రెడీయా? One two three. ఓ super. ఇంకా కొద్దిగా అవి ట్రై చేయి, ట్రై చేయాలి. One two three. ఓ super, కొట్టాడు, సూపర్. ఇంకా next next two three. Pavan. Okay, Pavan అవకాశాలు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నాయి. నాన్న ముఖాన్ని కాకుండా బాడీ కొట్టండి. త్రీ. ఓ సూపర్, కొద్దిలో పోయింది. ఇంకొకసారి అవకాశం ఉంది,
అలా వీడియో తీసినా ఇందాక నేను కొట్టింది గ్రూప్లో ఇటు.
ఇంకొకసారి అవకాశం ఉంది. వన్ టూ, నువ్వు రెడీ ఉంటూనే ఉండాలి. One two three. Pavan. Okay, one two three. Ashwin. Oh super. తగిలింది, తగిలింది, తగిలింది. కానీ ఇంకా రెండు సార్లు అవకాశం ఉంది, ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి.
నీ అమ్మ బకెట్ పట్టిండు చూడే ఆడు అమ్మగాడు
Okay, one two three. Okay,
వాడు బకెట్ పట్టిండు ఆడు.
ఇంకా ఈసారి ఎలాగైనా మన అశ్విన్ కొట్టేటట్టే ఉన్నాడు.
అరే సాయి
జిమ్నాస్టిక్ టైంలో. One two three. ఓ super. ఇప్పటి వరకు ముగ్గురు ముగ్గురు. One two three. ఓ తగిలింది, తగిలింది, తగిలిందా? తగలే, అయినా తగిలినట్టు. దగ్గరికి వచ్చినాక లాగాలి, అట్లా చూడాలి కానీ కొట్టేటట్టు కాకుండా. సాయి. వన్ టూ త్రీ. వచ్చింది. ఓకే, అరే కుండలు. Two three.
నేను కొట్టలేను, నేను ఎగరలేను.
Last time. వా సూపర్. తగిలిందా?